సిద్దిపేట జిల్లా గజ్వేల్ ను- నియోజకవర్గంలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్లకు సన్మాన కార్యక్రమం ఘనంగా జరిగింది. సిద్దిపేట డీసీసీ అధ్యక్షులు ఆంక్షరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో గజ్వేల్ నియోజకవర్గంలో గెలిచిన తొంభై నాలుగు మంది సర్పంచ్లను అభినందించి సత్కరించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక్ వెంకటస్వామి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులకు అభినందనలు తెలిపారు. గజ్వేల్ గడ్డపై కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచి ప్రజాపాలన ప్రభుత్వంలో భాగస్వాములైన మీరే రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్, శాసనసభ, పార్లమెంట్ ఎన్నికల వరకు గ్రామాల్లో పార్టీ బలమని చెప్పారు. గతంలో సర్పంచ్లు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, సన్నబియ్యం పంపిణీ, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయల గ్యాస్, సన్నవడ్ల బోనస్ వంటి ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే బాధ్యత సర్పంచ్లదేనన్నారు.
ఓకే.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబును విమర్శించడాన్ని తాండూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకుడుగా తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే చంద్రబాబు లేనిది రాజకీయము తనకు రానట్లుంది. చంద్రబాబు కింద రాజకీయం నేర్చుకున్న వ్యక్తివి నువ్వు చంద్రబాబుని విమర్శించే స్థాయి నీకు లేదు, అది గుర్తుపెట్టుకో కేసీఆర్. ఈ తెలంగాణలో ఎవరు లేరని నువ్వు అనుకుంటుండొచ్చు, కానీ తెలుగుదేశం నాయకులు లేకపోయినా కార్యకర్తలు గట్టి స్థాయిలో ఉన్నారు. రానున్న రోజులలో ఇదే విధంగా నువ్వు వ్యవహరిస్తే నీ రాజకీయానికే పునాదులు లేకుండా పోతాయి, అది గుర్తుపెట్టుకో. తెలుగు రాజకీయంగా అన్ని నీకు మంచి స్థానాన్ని ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. నువ్వు తెలుగుదేశం పార్టీని వదిలి ఈరోజు తెలంగాణ తెచ్చుకున్నంత మాత్రాన ఆ రోజు చేసిన దాన్ని ఈరోజు నువ్వు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నువ్వు మంత్రిగా లేవా, ఎమ్మెల్యేగా లేవా? మరి ఏం చేసినావు నువ్వు ఆ రోజు? అడగలేకపోయినావా? ఈరోజు ఏదో మళ్ళీ సెంటిమెంట్, తెలంగాణ సెంటిమెంట్ రగిలించి ప్రజలను రెచ్చగొట్టి నీ అధికారం కోసం ఈరోజు మా చంద్రబాబు నాయుడిని విమర్శిస్తావా? నీకు ఆ స్థాయి లేదు. ఆయన ఒక జాతీయ స్థాయిలో ఒక పెద్ద రాజకీయంలో ఒక హీరో. నువ్వెంత? నువ్వు ఈ తెలంగాణ వరకే నీకు, ఇది దాటితే నేను ఎవరు దేకడు. ఈరోజు ఇప్పుడు చెప్తున్నా నేను, హైదరాబాద్ అభివృద్ధి చెందిందంటే ఒక చంద్రబాబు నాయుడే.
రెండు నిమిషాలు.
ఈరోజు వేలాది మంది ఉపాధి పొంది బతుకుతున్నారంటే ఈరోజు చంద్రబాబు నాయుడు పుణ్యమే. నువ్వు తెలంగాణ వచ్చిన తర్వాత మంది కొంపలు ముంచినావు, నీ కొంపని సరి చేసుకున్నావు, కానీ ఈ తెలంగాణ ప్రజలకు చేసింది ఏం లేదు, ఒరగబెట్టింది ఏం లేదు. మళ్ళొకసారి చంద్రబాబు నాయుడిని విమర్శించే మాత్రం తెలంగాణలో కూడా మిమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తాం. ఇది జాగ్రత్త సుమా.
ఓకేనా?